ఒకే నెలలో శని కుజుడి కదలిక ఈ 4 రాశులకి తిరగనేదే ఉండదు. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే జూలై నెలలో శనిదేవుడు కుజుడు ఒకేసారి తమ స్థానాల్ని మార్చుకోనున్నారు. దాదాపు 30 సంవత్సరాల తర్వాత శనిదేవుడు మీనరాశిలో తిరోగమనం చెందనున్నాడు. దీనివల్ల కర్కాటక రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు చేసే ప్రతి ప్రయత్నంలో విజయం సాధిస్తారు. ఉద్యోగులకి కొన్ని శుభవార్తలు వినిపిస్తాయి. అలాగే మకర రాశి. ఈ రాశి వారికి శనిదేవుని ప్రభావంతో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ కాలంలో మీరు అడ్డంకులన్నీ అధిగమిస్తారు. మీ పెండింగ్ పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మీరు వాహనం, ఆస్తి కొనుగోలు చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంకా ధనుసు రాశి. రాశి వారికి కుజుడి శని కదలికలో మార్పుల వల్ల విశేష ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది. ఈ కాలంలో మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగులకి కార్యాలయంలో సానుకూల మార్పులు రావచ్చు. మీకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. ఇక చివరిగా మీనరాశి. జూలై మాసంలో 13వ తేదీ శనిదేవుడు ఇదే రాశిలో తిరోగమనం చెందనున్నాడు. దాదాపు 30 సంవత్సరాల తర్వాత ఈ సంఘటన జరగనుంది. మరోవైపు కుజుడు జూలై 27న కన్యారాశిలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీనరాశి వారికి అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ కాలంలో మీ పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. ఉద్యోగులు, వ్యాపారులకి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు అనేక ప్రయోజనాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.